ఢిల్లీలో ఒక పేలుడు. అందరూ దీన్నే చూశారు. వార్తల్లో పెద్ద హెడ్లైన్. కానీ అసలు కథ ఇక్కడ మొదలవలేదు. పైకి కనిపించే దానికంటే చాలా లోతుగా ఉంది. అదే ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓ వెనక దాగి ఉన్న అసలు కథ, ఒక రహస్య యుద్ధం. అందరి దృష్టి ఏమో పేలుడు మీద ఉంది. కానీ అదే సమయంలో తెర వెనుక ఒక భారీ గ్లోబల్ నెట్వర్క్ బయటపడింది. దాని గురించి మాట్లాడేవాళ్లు మాత్రం చాలా తక్కువ. ఇప్పుడు మనం ఆ కనిపించని వలయం గురించే మాట్లాడుకోబోతున్నాం. మరి ఢిల్లీలో ఆ రోజు పేలింది కేవలం ఒక బాంబు మాత్రమేనా, లేకపోతే ఒక పెద్ద కుట్రకు సంబంధించిన మొదటి క్లూనా? ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతూ ముందుకు వెళ్దాం. ఈ కథ చూడటానికి ఒక మామూలు వార్తలా మొదలైనా ఊహించని మలుపులు తీసుకుంది. ఒక చిన్న పేలుడు వెనుక దాగి ఉన్న అంతర్జాతీయ కుట్ర ఎలా బయటపడిందో ఇప్పుడు చూద్దాం.
ఇదేదో అనుమానం కాదు, పక్కా ఖచ్చితమైన సమాచారం. మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ఇది ఖచ్చితంగా ప్లాన్ చేసి చేసిన ఉగ్రవాద చర్య అని తేల్చేశాయి. అసలు విషయమేంటంటే, ఈ నిర్ధారణ జరిగిన తర్వాతే అసలు దర్యాప్తు మొదలైంది.
ఈ నెట్వర్క్ని ఛేదించడానికి ఇంటెలిజెన్స్ ఏజెంట్లు ఒకే ఒక దారాన్ని పట్టుకుని ముందుకు వెళ్లారన్నమాట. ఆ దారం సరిహద్దులు దాటి అనేక దేశాలను చుట్టి వచ్చింది. అందర్నీ ఆశ్చర్యపరుస్తూ దర్యాప్తులో ఆ దారం మొదట చేరింది టర్కీకి. అక్కడి నుంచే ఈ దాడికి కావాల్సిన వనరులు, మద్దతు అందాయని తేలింది. అంతర్జాతీయ ఉగ్రవాదానికి ఇదొక కొత్త కేంద్రంగా మారుతోందనడానికి ఇది మొదటి సంకేతం కావచ్చు.
ఇక టర్కీ నుంచి ఆ దారం పాకిస్తాన్కు చేరింది. ఆపరేషనల్ సపోర్ట్ అంతా అక్కడ్నుంచే వచ్చినట్టు స్పష్టమైన ఆధారాలు దొరికాయి. అంటే ఇది ఒక పాత ఆట కొత్త రూపంలో మళ్లీ మొదలైందన్నమాట.
ఈ కొత్త తరహా ముప్పును ఎదుర్కోవడానికి భారతదేశం కూడా ఒక కొత్త అస్త్రాన్ని సిద్ధం చేసింది. కేవలం స్పందించడం కాదు, వ్యూహాత్మకంగా ఎదురుదాడి చేసే ఒక కొత్త సిద్ధాంతాన్ని తెరపైకి తెచ్చింది. అదే ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ జీరో. ఇది కేవలం ఒక మిలిటరీ ఆపరేషన్ కాదు, ఇది ఒక సమగ్ర వ్యూహం. ఇంటెలిజెన్స్, సైనిక శక్తి, దౌత్యం ఈ మూడింటినీ కలిపి ఆధునిక ఉగ్రవాద నెట్వర్కులను దెబ్బతీయడానికి రూపొందించిన ఒక పక్కా ప్రణాళిక.
అయితే ఈ ప్లాన్లో నాలుగు కీలకమైన స్టెప్స్ ఉన్నాయన్నమాట. మొదటిది, టెర్రరిస్టులకు అందే నిధుల మార్గాలను పూర్తిగా మూసేయడం. రెండోది, ఎత్తైన ప్రదేశాల్లో ఉన్న మన ఎయిర్ బేస్లను ఎప్పుడూ రెడీగా ఉంచడం, అంటే వేగంగా స్పందించడానికి. మూడోది, సరిహద్దుల్లో టెక్నాలజీ సహాయంతో నిఘాను మరింత బిగించడం. ఇక నాలుగోది చాలా ముఖ్యమైనది, అంతర్జాతీయంగా దౌత్యపరమైన ఒత్తిడిని పెంచడం. ఈ నాలుగు కలిసినప్పుడే ఈ వ్యూహం పూర్తి స్థాయిలో పనిచేస్తుంది.
ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇది కేవలం ఉగ్రవాదాన్ని అణచివేయడం మాత్రమే కాదు, ఇది ఆధునిక యుద్ధ నియమాలను మార్చేస్తున్న ఒక పెద్ద మార్పు. ఈ స్లైడ్లో నిజంగా ఆసక్తికరమైన విషయముంది. ఒకప్పుడు యుద్ధమంటే బాంబులు, సైన్యాలు, సరిహద్దుల దగ్గర జరిగేది. కాని ఇప్పుడు చూడండి, యుద్ధం జరుగుతోంది కథనాలతో, పొత్తులతో, కనిపించని రహస్య నెట్వర్కులతో. యుద్ధ స్వరూపమే పూర్తిగా మారిపోయింది. ఇప్పటి టెర్రర్ నెట్వర్క్లు ఒకప్పుడ్లా లేవు. అవి టెక్ స్టార్టప్లలా పనిచేస్తున్నాయి. ఒకే చోట ఆఫీసుండదు. ప్రపంచమంతా డిజిటల్గా కనెక్ట్ అయి ఉంటారు. ఫండింగ్ కూడా గ్లోబల్గా వస్తుంది. ఇలాంటి వాళ్ళని ఎదుర్కోవాలంటే మన వ్యూహం కూడా అంతే స్మార్ట్గా ఉండాలి కదా. మరి ఈ మొత్తం కథనం నుంచి మనం గ్రహించాల్సిన కీలక అంశాలేంటి? దీని ప్రభావం మనమీద, మన దేశం మీద, ఇంకా ప్రపంచం మీద ఎలా ఉండబోతోంది? సాధారణ పౌరులుగా మనకిది ఎందుకు ముఖ్యమంటే, సరైన సమాచారం తెలిసినప్పుడు భయాందోళనలకు, ఫేక్ న్యూస్కి దూరంగా ఉండగలం. ప్రపంచంలో ఏం జరుగుతుందో అర్థం చేసుకుంటే మన ఆలోచనా పరిధి కూడా పెరుగుతుంది. మన దేశం పరంగా చూస్తే ఇది ఒక కొత్త జాతీయ భద్రతా శకానికి ఆరంభం అని చెప్పొచ్చు. కేవలం దాడులకు స్పందించడం కాదు, ముందే పసిగట్టి నిఘాను పటిష్టం చేసి మిత్రదేశాలతో సంబంధాలను బలపరుచుకుంటూ శత్రువుల ప్రచారాన్ని తిప్పికొట్టే ఒక దీర్ఘకాలిక వ్యూహమిది. ఇక ప్రపంచ దేశాలకు ఇది ఒక హెచ్చరిక లాంటిది. పాత పద్ధతులతో కొత్త టెర్రరిజాన్ని ఎదుర్కోలేమని ఇది స్పష్టం చేస్తోంది. ఈ ప్రాంతంలో అమెరికా, చైనాల ప్రభావం కూడా సమీకరణాలను మారుస్తోంది. ఇకపై యుద్ధాలు సరిహద్దుల్లో కన్నా సైబర్ స్పేస్లోనే ఎక్కువగా జరుగుతాయనేది వాస్తవం. అందుకే ఒక్క మాటలో చెప్పాలంటే OperationSindhoor two point zero అంటే కేవలం టెర్రరిజంపై యుద్ధం కాదు. ఇది ఈ ప్రాంత భద్రతా కథనాన్ని భారతదేశం తిరగరాసే ప్రయత్నం.
సో ఈ మొత్తం కథ ఇలా మలుపు తిరుగుతున్నప్పుడు ఇప్పుడు అందరి మదిలో మెదిలే ప్రశ్న ఒక్కటే: ఈ కొత్త ఆటలో తరువాతి అంకానికి ఎవరు దర్శకత్వం వహించబోతున్నారు? ఈ ఆలోచింపజేసే ప్రశ్నతోనే ఈ చర్చను ముగిద్దాం.